జై శ్రీమన్నారాయణ. రామచంద్రుడు మనసులో ఖేదపడుతున్నాడు, ఏమిటి ఈ సుగ్రీవుడు మా తమ్ముణ్ణి పట్టించుకోవటం లేదే అని. మహారాజు గారు మన ఇంటికి వచ్చినప్పుడు తన పరివారంతో వస్తే పరివారాన్ని విడిచిపెట్టి మహారాజు గారినే గౌరవించినా, మహారాజును విడిచిపెట్టి పరివారాన్ని గౌరవించినా దోషమే. ఇది వేదవాక్యం చెబుతోంది. మరి ఈయన ఆ పక్కనే వచ్చాడు లక్ష్మణస్వామి. నిద్రాహారాలు మాని రామచంద్రునికి సేవ చేసేవాడు, ఆయన సేవకుడయ్యా, మేమిద్దరం సమానము, ఆయన్ను నేను గౌరవించడమేమిటి అనుకుని, మేమిద్దరం సమానము అనుకుని కనీసం కూర్చోమనిమని కూడా అనలేదు లక్ష్మణస్వామిని సుగ్రీవుడు. కనుక మనిద్దరికీ సమానం సుఖదుఖములు. నీకు దుఃఖం కలిగితే నాకు కలిగినట్లే, నీకు ఆనందం కలిగితే నాకు ఆనందం అని ఇద్దరూ కూడా అగ్నిసాక్షిగా మైత్రి చేసుకున్నారు. ఆంజనేయ స్వామి చూశాడు. మద్ది కొమ్మ శాఖను నరికి వేశాడు రామచంద్రునికి సుగ్రీవుడు. కానీ ఆంజనేయ స్వామి చందన వృక్షం యొక్క శాఖను నరికి వేసి దానిపై లక్ష్మణస్వామిని కూర్చోబెట్టాడు. ఏమిటి రామచంద్రునికి లక్ష్మణస్వామికి వేసిన శాఖలకు తేడా? సుపుష్పితాం, రామచంద్రునికి వేసిన కొమ్మ చక్కగా పూచి ఉంది. కానీ లక్ష్మణస్వామికి ఆంజనేయుడు వేసిన కొమ్మ పరమపుష్పితాం, అంటే ఆ అరణ్యంలో అంతకంటే అందమైన శాఖ మరొకటి లేదుట. అదిట తేడా. అటువంటి శాఖను వేశాడు లక్ష్మణస్వామి. అప్పుడు రామకటాక్షం పడింది ఆంజనేయ స్వామిపై. ఇతడండి నా మనసెరిగి ప్రవర్తించేవాడు అని. అందుచేత రామభక్తులలో అగ్రగణ్యుడైన వాడు ఆంజనేయ స్వామి. సుశీలారాణి రామానుజదాస్.